జోత్స్న అయితే దీపతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటో దీప, అందరి దగ్గరగా మంచి పొందడానికి మా అమ్మని కాపాడావు, అప్పుడు మంచిదని అనిపించుకున్నావు. ఇప్పుడు ఆ అబ్బాయిని కాపాడి అందరి దగ్గర ఫేమస్ అయిపోయావు. అందరి దగ్గర నువ్వే నీ వీడియో కనిపిస్తుంది. నాకు తెలిసి నువ్వు ఫేమస్ అవ్వడానికి నువ్వే దగ్గరుండి ఆ వీడియో తీపించావేమో అని నాకు అనుమానంగా ఉంది. లేకపోతే పర్టికులర్గా నిన్ను నువ్వు కాపాడిన విషయమే ఎందుకు వీడియో తీసి అంత పబ్లిక్ చేశారు, అంత పబ్లిసిటీ అవ్వడం ఏంటో నాకు అర్థం అవ్వడం లేదు అని అయితే అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాటలకి దీప ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. ప్రమాదాలన్నీ నువ్వు అనుకున్నట్లుగా నువ్వు ఉన్న దగ్గరే జరుగుతున్నాయా లేదా నువ్వు కల్పించి చేపిస్తున్నావో నాకు అర్థం అవ్వడం లేదు. కానీ అందరి దగ్గర నువ్వే మంచి అవుతున్నావు, నేను నీ వల్ల చెడ్డదాన్ని అవుతున్నాను, నాకున్న క్యారెక్టర్ని నీ వల్ల అందరూ బ్యాడ్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఆ మాటలకి దీప జ్యోత్స్న కాసి అలా చూస్తూ ఉంటుంది. అది అలా చేస్తే పర్వాలేదు కానీ ఎవరినో మెప్పు పొందడానికి ఎవరినో ఇచ్చేయడానికి ఇలాగా మంచిదానిలా నటిస్తే మాత్రం బాగోదు దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి దీప అయితే చాలా సీరియస్గా జ్యోత్స్న కాసి అయితే చూస్తూ ఉంటుంది. అయినా జ్యోత్స్న ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది.